Hi friends, నేను మీ Rajeshwari. Welcome back to our channel. జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులేంటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడబోయే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడొచ్చండి. మన ఛానల్లో devotional videos, cooking recipes, health tips, ఇంకా ఏ పండుగలు ఎప్పుడు వస్తాయి, పండుగలు, ఆ పండుగల పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలి, పూజ అనేది మనం ఏ విధంగా చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి, ఇలాంటివన్నీ మన ఛానల్లో ఉన్నాయండి. మీరు ఒక్కసారి రాజేశ్వరి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీరు నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా మీకు నోటిఫికేషన్ కింద వస్తాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ ఏప్రిల్ నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులేంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్. ఏప్రిల్ ఒకటో తారీఖు గణపతి వ్రతం, మంగళవారం అండి గణపతి వ్రతం. ఏప్రిల్ రెండవ తారీఖు బుధవారము శ్రీ పంచమి, మత్స్య జయంతి కూడా. ఏప్రిల్ మూడు గురువారము జగద్గురు శృంగేరి శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి వర్షవర్ధంతి. అలాగే ఏప్రిల్ నాలుగు శుక్రవారము సూర్య పూజ. ఏప్రిల్ ఐదు శనివారము అశోకాష్టమి, అలాగే బాబు జగ్జీవన్ రామ్ జయంతి. ఏప్రిల్ నెలలో అతి ముఖ్యమైన పండుగ శ్రీరామనవమి అండి. ఇది ఏప్రిల్ ఆరో తారీఖు ఆదివారం వచ్చిందండి శ్రీరామనవమి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ రామయ్య అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్. ఇక ఏప్రిల్ ఏడవ తారీఖు యమధర్మరాజ దశమి అండి. ఏప్రిల్ ఎనిమిది మంగళవారం సర్వ ఏకాదశి, డోలా గౌరీ వ్రతం, వాడపల్లి తీర్థమండి. ఇక ఏప్రిల్ పది గురువారము మహావీర్ జయంతి, అలాగే తిరుమల శ్రీవారి వసంతోత్సవాల వసంతోత్సవం ఆరంభం అండి. అలాగే ఏప్రిల్ పన్నెండు శనివారము చైత్ర పూర్ణిమ, తిరుమల శ్రీవారి వసంతోత్సవ సమాప్తి, ఇంద్రపూజ, దవన పూజ. ఏప్రిల్ పదమూడు ఆదివారము మేష సంక్రమణం, అశ్విని కార్తె. పద్నాలుగు ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ పద్నాలుగు సోమవారం అండి, అంబేద్కర్ జయంతి, తమిళ సంవత్సరాది. అంబేద్కర్ జయంతి అలాగే తమిళ సంవత్సరాది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారు బుధవారము సంకటహర చతుర్థి అండి. సంకటహర చతుర్థి బుధవారం.
ఏప్రిల్ పద్దెనిమిది శుక్రవారము గుడ్ ఫ్రైడే. అలాగే ఏప్రిల్ ఇరవై ఆదివారము ఈస్టర్ సండే, భాను సప్తమి అండి, ఈస్టర్ అలాగే భాను సప్తమి. ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు గురువారము సత్య సాయిబాబా వారి వర్ధంతి, మతత్రయ ఏకాదశి. అలాగే ఏప్రిల్ ఇరవై ఆరు శనివారము మాస శివరాత్రి, కృష్ణాంగారక చతుర్థి అండి, కృష్ణాంగారక చతుర్థి ఇరవై ఆరో తారీఖు శనివారం. ఏప్రిల్ ఇరవై ఏడు అమావాస్య, అలాగే భరణీ కార్తె అండి, భరణీ కార్తె. ఏప్రిల్ ఇరవై తొమ్మిది మనకి మంగళవారము చంద్రోదయం అండి. ఇక ఏప్రిల్ ముప్పై ఆఖరి రోజు అక్షయ తృతీయ అండి. ఏప్రిల్ ముప్పై గురు బుధవారం రోజు అక్షయ తృతీయ వచ్చింది మనకి. సింహాచలంలో స్వామివారికి చందనోత్సవం అండి. సింహాచల నరసింహస్వామి వారికి చందనోత్సవం, త్రేతాయుగాది త్రేతాయుగాది అలాగే సింహాచలంలో చందనోత్సవం, పరశురామ జయంతి కూడా అండి. ఇవేనండి ఈ ఏప్రిల్ నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మరొక వీడియోలో కలుసుకుందాం. జై శ్రీరామ్.